మా గ్రామంలో ఉన్న మరి దేవతల కొండ అనే గ్రామంలో ఉన్నటువంటి ఈ మరి 5వ శతాబ్దం నాటి 23వ తీర్థంకరుని కుమారుడు పార్శ్వనాథుని విగ్రహము అక్కడ మా కొండపైన వెలిసింది. ఈ గ్రామానికి 1000 ఏళ్ల చరిత్ర ఉన్న సంగతి ఈ గ్రామ ప్రజలకు, చుట్టుపక్కల గ్రామాలకు కూడా తెలిసిందే. మరి అటువంటి పార్శ్వనాథుని విగ్రహాన్ని నిన్నటి దినమున దొంగిలించారని, మరి గుప్త నిధులు తవ్వారని మా పశువుల కాపర్లు అటువైపు వెళ్ళిన వాళ్ళు తెలియజేయడంతో మేము గుర్తించాము. మరి చెరువులో నీళ్లున్నాయి, ఇంతకుముందు కూడా ప్రయత్నం చేశారు, కానీ నీళ్లున్నాయి ఎవరు తీసుకెళ్తారు అని మేము నిర్లక్ష్యంగా ఉన్నప్పటికీ మరి నిన్నటి దినాన మరి గుర్తించడం జరిగింది. మరి గొప్ప విలువైన సంపద ఈ గ్రామంలో ఆ బుద్ధుడు, మరి పార్శ్వనాథుడు, ఆ వినాయకుడు, ఇలా మరి మేము కాలభైరవుడుగా లేదంటే ఆ బాహుబలిగా పిలుచుకున్నటువంటి మరి దేవతల కొండలో కొలువైనటువంటి పార్శ్వనాథుని దుండగులు మరి నిన్న దినంన మరి ఆ వారం రోజుల క్రితమో 15 రోజుల క్రితమో దొంగిలించినట్టు గుర్తించాము. అంటే ఇది మా గ్రామానికి ఇది ఒక గొప్ప సంపద. మాకు ఎక్కడ చూసినా ఈ కొండలు గుట్టలు, ఆ కొండల గుట్టలో నాగినులు, మరి పార్శ్వనాథుడు, అనేక విగ్రహాలు ప్రతి చోట మాకు దర్శనమిస్తాయి. మాకు ఇదే సంపదగా మేము భావిస్తున్న సమయంలో గుర్తు తెలియని దుండగులు మరి దాన్ని దొంగిలించడం జరిగింది. మరి అది కోట్ల విలువ ఈ గ్రామానికి కాదు, అది కోట్ల విలువ, అది సంపద అని మాకు తెలియజేయడం జరిగింది. తెలిసిన వాళ్ళు చరిత్రను చూసుకుంటే కోట్ల విలువ చేసేది. మరి అలాంటి దుర్ఘటనలు జరుగుతూ ఉంటే, గుప్త నిధులు తవ్వుతూ ఉంటే, ఇలాంటి దేవతలను ఇక్కడ నుంచి అపహరించుకుపోతుంటే, మాకున్న సంపదనంతా కొల్లగొట్టుకొని పోతుంటే మేము ఏమి చేయని వాళ్ళలాగా మిగిలిపోతూ ఉన్నాం. మరి మాకు ఇదే సంపద. మాకు రేపు మా గ్రామాన్ని ఒక చారిత్రాత్మకమైనటువంటి గ్రామంగా మేము చెప్పుకునే పరిస్థితిలో లేకుండా పోయే పరిస్థితి వచ్చింది. కాబట్టి అధికారులు మరి పోలీసు ఆ యంత్రాంగం కానీ అను ఉన్నతాధికారులు కలిపి దీనిపై దృష్టి పెట్టి కొంచెము ఈ దుండగులను కఠినంగా శిక్షించి వాళ్ళపై చర్య తీసుకొని వాళ్ళను దొరకబట్టే ప్రయత్నం చేస్తే మేము సంతోషపడతాం.
మాది మెదక్ డిస్టిక్ టేక్మాల్ మండల్ పిలుపుగొండ గ్రామంలో పార్శ్వనాథుని విగ్రహం దేవతల గుచ్చ మీద ఉండి, అది దేవతల గుచ్చల పార్శ్వనాథుని విగ్రహం సంవత్సరం క్రితమే దొంగిలించడానికి ప్రయత్నం చేసిర్రు. అప్పుడు గ్రామస్తులు గుర్తించి వారు తీసుకుపోకుండా అడ్డు తగిలిర్రు. అప్పుడు వాళ్ళు మిస్టేక్లో పారిపోయారు.
మేము పట్టుకునే లోపే అప్పుడు పారిపోయారు. తర్వాత వాళ్ళు అదే ప్రయత్నంలో ఉన్నట్టు. మేము గ్రామస్తులం అందరం ఏం చేసినామంటే, వీళ్ళు పొలం పనుల మీద ఉండడం వల్ల అక్కడ ఎవరు గమనించలేరు. ఒక నెల క్రితము, నెల నుంచి 20 రోజుల మధ్యలో ఆ విగ్రహాన్ని దొంగిలించినట్టుగా, అక్కడ వాస్తవానికి వాటర్ ఉండే, వాళ్ళకు తీసుకోవడానికి అవకాశం లేకుండే, టైర్ల సహాయం కానీ ఆ ట్యూబ్ల సహాయంతో విగ్రహాన్ని బయటకు తీసుకొచ్చి తీసుకెళ్ళారు.